ఐదు పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు గ్రామ పంచాయతీలు బీసీలకు నలభై రెండు శాతం వస్తే ఐదు వేల మూడు వందల ఎనభై సర్పంచ్ స్థానాలు బీసీలకు దక్కాలి. కానీ మీరు ఇచ్చిందంత, మీరు ఇచ్చిన ఎంగిలి మెతుకులు ఎంత ఇయ్యాలా? రెండు వేల నూట డెబ్బై ఆరు సర్పంచ్ స్థానాలు బీసీలకు కేటాయించారు. అంటే పదివేల ఏడు వందల స్థానాలు ఇతరులకు కేటాయించారు. అంటే అరవై శాతం ఉన్న జనాభాకు ఇవాళ సర్పంచ్ సీట్ అయి రొటేషన్ పేరుతోటి బీసీలకు గొంతు కూశారు. బీసీలకు రావాల్సిన సర్పంచ్ సీట్లను జనరల్ కేటాయించారు. ఇంత అన్యాయం ఉంటుందా? అంటే తెలంగాణలో రెడ్డి రాజ్యాన్ని గ్రామ స్థాయి నుంచే పునాది వేస్తూ ఇవాళ సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి దాకా రెడ్డి రాజ్యాన్ని సుస్థిరపరచుకోవడం కోసమే ఈ కుట్ర చేసిరు తప్ప, కిషన్ రెడ్డిలు, రేవంత్ రెడ్డిలు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుట్ర చేసిరు తప్ప ఇది ఏమీ కాదు. మీకు నిజంగా బీసీల శుద్ధి మీద చిత్తశుద్ధి ఉంటే పార్టీ పరంగా ఇచ్చే బిచ్చం మాకు వద్దు. మీ బిచ్చం మా కాలు గోటితో సమానం. మాకు బిచ్చం వద్దే వద్దని చెప్పినాం. చట్టబద్ధమైనటువంటి ఒక హక్కుగా మాకు రిజర్వేషన్ రావాలన్నాం. కానీ పార్టీ పరంగా ఇస్తున్నారు. మీ మోసం ఎట్లాంటిదంటే పార్టీ పరంగా నలభై రెండు.